హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి తులసి మొక్కలండి. తులసి మొక్కలని విత్తనాల ద్వారా కూడా చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు. తులసి మొక్కల గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువగా తులసి మొక్కలు చనిపోతూ ఉంటాయి కొన్ని రోజుల తర్వాత అంటూ ఉంటారు కదండి. అలా కాకుండా ఎక్కువ రోజులు ఉండాలి అంటే ఏం చేయాలి అనేది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ముందుగా తులసి మొక్కల్ని విత్తనాల ద్వారా కూడా ఈజీగా అయితే పెంచుకోవచ్చండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, పైన సీడ్స్ అనేవి ఎలా అయితే ఫామ్ అయ్యాయో ఈ సీడ్స్ వేసినా మనకి ఈజీగానే మొక్కలు అనేవి వచ్చేస్తాయండి. మీరు ఒకవేళ వెయ్యకపోయినా ఈ మొక్క ఒక్కటి ఉంటే చాలండి, ఆ సీడ్స్ అనేవి వేరే పాట్స్లో పడి కూడా మొక్కలు అనేది ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మీరు ఇలా సీడ్స్ అన్నా వేసుకోవచ్చు, లేదు అంటే మనకి మొక్కలు వస్తాయి కదండి, వాటిని రీపాటింగ్ చేసుకున్న మొక్కలు అనేవి ఈజీగానే బ్రతికేస్తాయి అన్నమాట. తొందరగా బ్రతికేస్తుందండి తులసి మొక్క అనేది. వీటిని పాట్స్లో కూడా చాలా చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు అండి. మనం పాట్ సైజ్ అనేది మీడియం సైజ్ ఉంటే సరిపోతుంది అనమాట. అలాగే వాటర్ అనేది మనం చూసుకుని ఇవ్వాలి అనమాట. డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాపర్గా ఉండేటట్లు కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఇలా చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చేసాయి కదండి, ఈ మొక్కల్ని మనం సెపరేట్ కూడా చేసుకోవచ్చు, అంటే రీపాట్ చేసుకోవచ్చు. ఒక పాట్కి ఒక 2 ప్లాంట్స్ అనేవి ఉండేటట్లుగా అయితే వేసుకోవచ్చు. అలాగే ఎక్కువగా బ్రతకపోవడానికి, ఎక్కువ కాలం పాటు తులసి మొక్కలు ఉండకపోవడానికి రీజన్ ఏంటంటే ఈ సీడ్స్ అండి. మనకి ఇలా సీడ్స్ అనేవి వచ్చిన తర్వాత కొన్ని రోజులకైతే మొక్క అనేది చనిపోతుందన్నమాట. అందుకనే మీరు ఎప్పటికప్పుడు ప్రూనింగ్ అనేది చేసుకోవాలి. ఈ సీడ్స్ అనేవి ఎప్పుడైతే వస్తాయో ఆ సీడ్స్ అన్నీ కూడా తీసేస్తే మనకి కొత్త చిగుర్లు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. మెయిన్ ఇంపార్టెంట్ టిప్ అదేనండి. అలాగే సన్లైట్ అనేది పూర్తి సన్లైట్ అన్నా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. అస్సలు సన్లైట్ అనేది తగలకుండా ఉంటే గనక మొక్క అనేది చనిపోవడానికి కూడా రీజన్స్ అవేనండి. తులసి మొక్కలు ఇంట్లో ఉండడం వల్ల చాలా చాలా మంచి అయితే జరుగుతుందండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉంటుంది కదా. రోజుకి 2-3 తులసి ఆకులు తినడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా చాలా మంచి అయితే జరుగుతుందండి. తప్పకుండా మీ ఇంట్లో తులసి మొక్కనైతే పెంచుకోవడానికి ట్రై చేయండి. తులసి మొక్క అనేది ఇంట్లో పెరగడం వల్ల చాలా చాలా మంచే జరుగుతుంది కానీ చెడైతే అస్సలు జరగదండి. చాలా చాలా మంచి జరుగుతుంది. చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. అందుకనే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే శారీ ప్రీ ప్లీటింగ్ సర్వీసెస్ అనేది మీకు కూడా కావాలి అని అనుకుంటే కనుక కామెంట్ ద్వారా తెలియచేయండి. లేదంటే UR friends and vlogs అనే ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి.